18 అడుగుల ఏకశిలా విగ్రహం, అది విఘ్నేశ్వర స్వామి వారిది. ఎక్కడో చూద్దాం, వచ్చేసేయండి. శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి వారి దేవస్థానం, అంకిరెడ్డిపాలెం. లోపలికి వచ్చిన తర్వాత విఘ్నేశ్వర స్వామి వారు దర్శనమిస్తారు. అలాగే అంబికాదేవి అమ్మవారు, అలాగే శ్రీ మహావిష్ణుమూర్తి, శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారు, అలాగే 7 అశ్వాలతో దర్శనమిచ్చే శ్రీ సూర్యనారాయణమూర్తి వారిని మనం ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. ఇక లోపల దర్శనం కోసం మనం వచ్చి పైన చూసినట్లయితే ప్రతి ఒక్క పిల్లర్ వైపుకి మూడు మూడు చొప్పున వినాయకుడి విగ్రహాలు ఉంటాయి. 30కి పైగా వేరువేరు రకాలుగా ఉన్న వినాయకుడి విగ్రహాలను మనం చుట్టూతా ఇక్కడ చూసి దర్శనం చేసుకోవచ్చు. చుట్టూ అంతా పచ్చటి వాతావరణం మధ్యలో ఈ గుడి ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. ఒక్కసారి తీరిక ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. ఇంకా గర్భగుడి ఎదురుగా ఉన్న మూషికాన్ని దర్శనం చేసుకున్నాక వినాయకుడిని అయితే చూసి దర్శనం చేసుకున్నాము. 18 అడుగుల వినాయకుడి విగ్రహం, ఏకశిలా విగ్రహం. ఏ పని స్టార్ట్ చేయాలనుకున్నా ఏ ఆటంకాలు రాకూడదు స్వామి అని దండం పెట్టుకునేది వినాయకుడికి. అలాంటి విఘ్నేశ్వర స్వామి వారిని దర్శించుకోకుండా ఉంటే ఎలా చెప్పండి. సో నియర్ బై గుంటూరులో ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. లొకేషన్ చిలకలూరుపేటకు వెళ్ళే రూట్లో రైట్ సైడ్కి ఉంటుందండి. NH 16, Ankireddypalem, Sitaram Nagar అంటే ఎవరన్నా చెప్తారు. అండ్ ఈ టెంపుల్కి మూడు వైపులా కూడా ఇలా గోపురం ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ స్టార్టింగ్లోనే విఘ్నేశ్వర స్వామివారు మన దర్శనం ఇస్తారు 25 ముఖములతో. వీడియో మీకు కనుక నచ్చినట్టయితే please don't forget to subscribe. Thanks for watching. Bye.